హలో ఎవ్రీవన్, ఎంతో టేస్టీగా చాలా ఇష్టంగా తినే అరటికాయ మసాలా gravy curry అనేది చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా అడిగి మరీ మళ్ళీ చేయించుకునేలాగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. ముందైతే కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, మీరు సరిపడంత వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగ పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి ఇలా వేసుకోవాలి. నేనైతే కొంచెం ఇంగు కూడా వేసుకున్నానండి. ఒక చిటికెడు ఇంగు వేసుకుంటే కర్రీస్ ఏవైనా సరే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అలాగే తరిగిన ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి ఒక రెండు వేసుకున్నానండి. ముందుగానే మూడు బనానాస్ అయితే ఇలాగా పీల్ తీసానండి. పీల్ తీసేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొంచెం పచ్చదనం అనేది ఉండేలాగానే తీసుకోవాలి. మరీ లోపలికైతే పెట్టి తీస్తే చిక్కు మనకైతే సరిగ్గా ఉండదనమాట టేస్ట్ అనేది. ఇలాగా సాల్ట్ వాటర్లో పెట్టుకుంటే కండ్ర ఎక్కువ అనమాట. ఈ అరటికాయ ముక్కల్ని పక్కన పెట్టేసి తాలింపు అయితే చక్కగా వేగిపోయిందండి. ఈ తాలింపులోకి అయితే కొంచెం పసుపు, అలాగే కొంచెము ఉప్పు వేసుకొని ఒకసారి కలయి పెట్టుకొని ఇలాగా సాల్ట్లో ఉన్న banana ముక్కలను అయితే ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మనకి కొంచెం మగ్గిపోతాయి అన్నమాట. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇలాగ ఆయిల్లో మగ్గిపోయేంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పినప్పుడే మనకి మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. banana ముక్కలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేస్తే బాగోవండి. ఈ కర్రీకి అయితే కొంచెం మీడియం సైజు ముక్కలు అనమాట. చూపించాను కదా, ఈ సైజులో ఉంటేనే ముక్కలు అనేది టేస్ట్గా ఉంటాయి కర్రీకి. కొంచెం gravy curry లాగా ఉంటుంది కాబట్టి ఇలాగా వేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ ఉప్పు పసుపు వేసి కొంచెం ముక్కలకు పట్టేంత వరకు ఉంచుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వాటర్లోనే వేసాం కాబట్టి banana అనేది సాల్ట్ని పీల్చుకునిద్దండి వాటర్ని. అందుకని వాటర్ పోయేంత వరకు ఎగిరించుకోవాలి కూర అనేది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గి పెట్టుకుంటే కనుక ఇలాగ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన అరటికాయ ముక్కల్లోకి అయితే ఇప్పుడైతే మనము మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కర్రీకి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఈ మసాలా అనమాట. ఏ కర్రీలో అయినా సరే ఈ మసాలా వేస్తే చాలా బాగుంటుంది. ఏమీ లేదండి, ఒక స్పూను ధనియాలు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి అనమాట. ఇలాగ తీసుకొని పొడి పొడిగా బరక బరకగా మిక్సీ వేసుకోవాలి. ఈ మిక్సీ వేసుకున్న పొడిని కొంచెం పక్కకు పెట్టుకొని అరటికాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయినాయి అనుకున్న తర్వాతలో ఈ పొడిని అయితే కూరలో వేసుకొని కలయబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగ ఉండాలి కొబ్బరి అయితే, ఇలాగా డ్రై డ్రైగా ఉండాలండి. పచ్చి కొబ్బరి వేసుకున్నట్టయితే కనుక మీరు ఆనియన్ ఆనియన్ వేసిన వెంటనే వేసుకోవాలి, banana ముక్కలు వేసేంత వరకు వెయిట్ చేయకూడదు. అలాగే మీడియం సైజు టమాటా ముక్కలను అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఒక రెండు టమాటాలను ఇలా కట్ చేసుకొని కూరలో వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత టమాటా అయితే బాగా మెల్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం మగ్గిపోతే చాలండి. అరటికాయ ముక్కల్లో వేసేసి టమాటా కొంచెం మగ్గబెట్టిన తర్వాతలో ఇప్పుడు ముందుగా మిక్సీ ఆడుకున్న పొడి అయితే వేసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఎందుకంటే ఆ పొడి కూడా కూరలో పట్టడానికి అనమాట. అలాగా కూరలో అబ్జర్వ్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి.
కర్రీ అయితే ఇలాగ డ్రైగా ఉంటే తినలేం కదా, చక్కగా gravy curry లాగా ఉంటే అన్నంలోకి కలిసిపోతుంది అనమాట. ఎక్కువ మంది ఉన్నా కానీ చక్కగా కర్రీ సరిపోతుంది అరటికాయ కర్రీ అనేది. ఇలాగ ఒక గ్లాస్ వాటర్ పోసి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు వెయిట్ చేసిన తర్వాత ముందుగా మిక్సీ ఆడుకున్న పొడి అయితే ఇలా వేసుకోవాలి. చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న పొడిని వేసుకొని ఈ పొడి జస్ట్ ఒక టూ టైమ్స్ కలిపేసి మళ్ళీ కొంచెం వాటర్ పోయాలండి. gravy curry కోసం కదా చేసేది. ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మగ్గబెట్టుకొని కారము అలాగే గరం మసాలా ఉంటే కనుక గరం మసాలా వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి చేసుకొని తిన్నారంటే పదే పదే ఇదే కర్రీ చేసుకుంటారండి. అరటికాయ కనిపించిందంటే ఈ కర్రీయే చేసుకొని తినాలి, అంత బాగుంటుంది. నేనైతే ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను. కారం అయితే మీకు టేస్ట్ తగ్గంత వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని కొంచెం కారం సరిపడంత వేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయి మనకి గ్రేవీ అన్నంలోకి ఎంతలాగా అయితే సరిపోతుందో అంతవరకు ఉంచి కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలాగ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాగ చేశారా, మీరైతే ఎలాగ చేస్తారనేది నాకు కామెంట్లో చెప్పండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి like and share and subscribe. Thank you అండి ఇప్పటి వరకు వీడియో చూసినందుకు. చూసారా, ఎమ్మి ఎమ్మి అరటికాయ gravy curry అనేది రెడీ అయిపోయింది. అందరూ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.